ఇవి పసుపు కొమ్ములండి. నెలకు ఒకసారి మేము తెచ్చుకుంటాము. వీటిని మేము ఫేస్కు పూసుకుంటాము, వంటకు వాడుకుంటాము. దీనికి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ దంచుతాము. దంచి ఆరబెట్టి పొడి చేసుకుంటాం. రాత్రి నానబెట్టుకున్నామండి పసుపుని. ఇప్పుడు మనం వడగట్టుకొని రోట్లో వేసి దంచుదాం. పసుపుకి ఒక్కలొక్కలుగా దంచుకొని ఆరబెట్టి మిక్సీ జార్లో పట్టుకుందాం. ఇలా పసుపు ఒక్కలొక్కలుగా దంచుకొని ఎండలో ఆరబెట్టి మిక్సీ జార్లో పొడి చేసుకుంటానండి నేను. టబ్బులో వేసుకొని ఆరబెట్టుకుందాం ఎండలో. ఈ రోజంతా ఆరాలి. మనం ఎండేసుకున్న పసుపు కొమ్ములు ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా పొడి చేసుకొని మనము జల్లించుకుందాం. ఇలా జల్లి పెట్టుకోవాలి. పసుపు పొడి రెడీ.